Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సో సండే వ్లాగ్ ముందు పెట్టేశాను, ఇది యాక్చువల్గా ముందు రావాలి, కాకపోతే ఎడిటింగ్ అవ్వలేదని ఇది ఇప్పుడు పెడుతున్నా. సో ఇంక ఇక్కడ అయితే ఇంక నాకు మా వారికి టీ అయితే మరిగిపోయాయి. యాక్చువల్గా కొంచెం లేట్గా లేచాను, అందుకే పిల్లలకి టిఫిన్ అయితే చేయలేదు, బయట నుంచి తీసుకొచ్చారు మా ఆయన. ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే బాక్స్ పెట్టేశాను. ఇంకా పిల్లలకి లంచ్ అయితే లేదు, సాటర్డే రోజు కదా, హాఫ్ డే అనమాట, వాళ్ళు మధ్యాహ్నం నుంచి వచ్చేస్తారు. ఇంకా మా వారు ఒక్కరికే కాబట్టి రైస్ పెట్టేశాను. పాపం మా వారిని కూడా రైస్ పెట్టేసి కర్రీస్ బయట నుంచి తెచ్చుకోమని చెప్పా. అంటే మధ్యాహ్నం ఏదైనా సాంబార్ అలాంటివి బయట నుంచి తెచ్చుకోమని చెప్పి రైస్ ఒక్కటే పెట్టాను అనమాట. ఆ తర్వాత గంజి అయితే ఇలా ఐరన్ కడాయిలో వాడ్చి పెట్టాను, ఎందుకంటే ఐరన్ కడాయి అంతా కొంచెం తుప్పు పట్టినట్టు ఉంది, అంటే ఏమంటారు చిలుం పట్టింది. సో అదంతా క్లీన్ చేయడానికి గంజి అందులో వేసి పెట్టాను. ఇంకా వంట పని పెద్దగా లేదు కాబట్టి మొక్కలకి వాటర్ వేద్దామని చెప్పేసి బాల్కనీలోకి వచ్చాను. అయితే ఈ మొక్క అండి, పిల్లులు ఎక్కువైపోయాయి, చాలా ఎక్కువైపోయాయి మా వీధిలో. కనీసం 20 పిల్లులు ఉన్నాయన్నమాట. సో ఆ పిల్లులు ఏంటంటే ఒక పిల్లి వచ్చేసి మొక్కల మీద నుంచి ఎగిరి దూకుతుంది. సో దానివల్ల ఈ మొక్క కొంచెం సైడ్కి వచ్చేసింది, అంటే ఇంకా ఆల్మోస్ట్ విరిగిపోయినట్లు అయిపోయింది. సరే అని చెప్పి ఇంకా అదైతే కట్ చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఈ చెట్టుకి వేర్లు బాగా ఎదిగేసాయండి. పైన మొక్క కంటే కూడా కింద వేర్లు చూడండి, మర్రి చెట్టుకి ఇంత పొడుగు వస్తాయి కదా, అలా అలా ఉన్నాయన్నమాట. ఏదో ఊడల్లాగా వచ్చేసాయి మొత్తం అంతానా. చూపిస్తాను ఉండండి. ఇంకా అది కాకుండా విరిగిపోయినట్టు అయిపోయింది, ఇంక అందుకే అదైతే కట్ చేసేసాను. ఇప్పుడు ఈ పాట్ని కనుక సపరేట్గా పెట్టేస్తే దీంట్లో నుంచి మళ్ళీ సపరేట్గా మొక్కలు అయితే వచ్చేస్తుంది అనమాట, అంటే చెట్టు మళ్ళీ వచ్చేస్తుంది. సో ఇప్పుడు పైన కట్ చేసిన చెట్టు అంతానా మనం సపరేట్గా వేరే కుండీలో కనుక వేస్తే అది కూడా మంచిగా బతికేస్తుంది అనమాట. అందుకని కట్ చేసేసాను, ఇంకెందుకులే విరిగిపోయినట్టు అయిపోయింది కదా అని. వేర్లు చూసారా అండి ఎంతున్నాయో, అసలు అవి నాకు పట్టుకుంటేనే ఒళ్ళంతా అదొక కంపరంగా అయిపోయింది. కానీ ఇంక తప్పదు, క్లీన్ చేయాలి కదా. ఫస్ట్ అయితే పిల్లిని తిట్టుకున్నాను, అంటే నేను చూసుకోలేదు, వెనకాల వెనకాల చాలా ఎక్కువగా పెరిగిపోయాయి అనమాట. చెట్టు విరక్కొట్టేసిందని పిల్లిని తిట్టుకున్నాను, కానీ తర్వాత చూస్తే ఈ చెట్టు ఈ వేర్లు మాత్రం అండి అసలు నాకైతే చాలా చిరాగ్గా అనిపించింది. తర్వాత ఇంకా అంటే చెట్టుకి ఏంటంటే ఆ చెట్టు సరిపడా కుండీ లేదనమాట, అందుకని మట్టి లోపల రావాల్సిన వేర్లు ఇంకా బయటకు వచ్చేసాయి మొత్తం. ఇంకా వేరే కుండీలు లేవు, అందుకే ఇంకా కట్ చేసేసాను ఎందుకులే అని చెప్పి కట్ చేసేసి అక్కడంతా క్లీన్ చేసి అక్కడ వేరే మొక్కనైతే పెట్టేశాను. ఇంకా మొత్తం ఇంకా బాల్కనీలో కొన్ని కొన్ని మొక్కలకి పండిపోయిన ఆకులు అట్లా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా కట్ చేసేసి బాల్కనీ అంతా నీట్గా తుడిచేసి ఇంకా మొక్కలకైతే వాటర్ వేస్తూ ఉన్నాను. చూసారా బుద్ధుడు చాలా బాగున్నాడు కదా మొక్కల మధ్యలో. అయితే ఇంకా 1 వీక్ నుంచి వర్షాలు బాగా పడ్డాయి కదా, సో ఇంక ఇవాళ బాగా ఎండ వస్తుంది. ఇంకా మెట్లు అవన్నీ కూడా కడిగేద్దాం అని చెప్పేసి ఇంకా కడిగేస్తా ఉన్నాను అనమాట.
ఆ మెట్ల మీద కూడా ఈ చెట్లే ఉన్నాయి. అయితే ఇవేంటంటే చాలా గుబురుగా వస్తాయండి. ఇవి మనీ ప్లాంట్ లాగానే ఉంటాయి, కానీ వీటి పేర్లు అయితే నాకు పెద్దగా తెలీదు. అంటే తెలుసుకున్నా సరే మర్చిపోతూనే ఉంటాను వీటి పేర్లు మాత్రం. కానీ మనీ ప్లాంట్కి చెందిన జాతి అనమాట ఇవి కూడానా. సో అయితే ఇంకా ఇది అందాకలా ఇప్పుడు వేరే కుండీలో వేయాలి, పాడైపోద్ది వేయకపోతే. ఇంక అందుకని వాటర్లో ఇలా పెట్టేశాను. ఈ మొక్కలకున్న స్పెషాలిటీ ఏంటంటే ఇలా వాటర్లో వేసి పెట్టినా సరే బ్రతికేస్తాయి, కానీ పెరగవు. మనకి ఇంట్లో షోగా ఉంచుకోవాలి అంటే ఇట్లా వాటర్లో వేసి పెట్టేస్తే అలా ఉండిపోతాయండి, కానీ పెరగవు. చెట్టు అయితే ఎదుగుదల ఉండదు. కానీ మట్టిలో వేసి మనకి బాల్కనీలో కనుక పెట్టుకుంటే మాత్రం ఈ చెట్టుని ఒక ఐదారు కుండీల్లో వేసినా సరే మనకు ఒక 4 మంత్స్కి మళ్ళీ బాగా 5-6 చెట్లు బాగా గుబురుగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ చెట్లు బాగా ఫాస్ట్గా గ్రో అవుతాయి. కానీ ఇప్పుడు నాకు అంత టైం లేక వాటర్లో పెట్టాను. అందాకలా కుండీలు చూసుకొని మార్చాలన్నమాట కుండీలో అన్నిటికీ.
ఇంక ఇక్కడేమో పిల్లలు మా వారు అందరూ కూడా వెళ్ళిపోయారు. పిల్లలకేమో ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చారు మా ఆయన. టిఫిన్ ఏమో బాక్స్లో పెట్టేశాను, బయట నుంచి తెచ్చారు కదా ఇడ్లీ. సో వాళ్ళు 10 o'clockకి బ్రేక్లో తింటారు. ఇంకా ఫ్రూట్స్ పెడుతుంటే తినట్లా, అందుకని ఇంకా ఫ్రూట్స్ ఇక్కడ కట్ చేసి ఇచ్చారు. పెద్దోడేమో పప్పాయ తింటాడు, చిన్నోడేమో పప్పాయ అస్సలు తినడు, వాడికేమో యాపిల్ కట్ చేసి ఇచ్చినట్టున్నారు. ఆ తర్వాత మా వారికేమో బోండా పిండి ఉంటే బోండా వేసి చట్నీ కూడా ముందు రోజు నైట్ చేశాను. ముందు రోజు నైట్ కూడా టిఫిన్ తిన్నాం అనమాట. సో చట్నీ చేస్తే ఆ చట్నీ బోండా వేసుకొని తినేసాము. అయితే ఏంటంటే ఆ చట్నీ మామూలుగా అయితే నేను చట్నీ గట్టిగా చేస్తానండి, వాటర్ ఎక్కువ వేయను. మా ఆయనేమో వాటర్ ఎక్కువ కలుపుకొని తింటారనమాట. పోనీ తిన్నారా అంటే పై పైన అద్దుకొని తిన్నట్టున్నారు, ప్లేట్లో చట్నీ అంతా అలాగే వదిలేశారు. సరే అని ఇంక అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఆ సామాన్లన్నీ డిష్ వాషర్లో పెట్టేయాలి. ఆ తర్వాత ఈ చట్నీ ఇలాగే వదిలేస్తే పాడైపోద్ది. ఇంకా నేను తినడానికి కొంచెం టైం పడుతుంది, ఇంట్లో పనంతా అయిపోయాకే తింటాను నేను, ఒక 10:30 అలా అవుతుంది అనమాట. సో అందుకే ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, ఎందుకంటే అది పులిసిన పిండి కదా, ఇంకా బయట ఉంచేస్తే ఎక్కువ పులిసిపోద్ది, అప్పుడు అసలు తినలేం బోండా. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత సామాన్లన్నీ డిష్ వాషర్లో వేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే టిఫిన్ తినాలి. సో ఇంకా స్టవ్ మీద ఏంటి అని చూస్తున్నారు కదా, స్టవ్ మీద ఏంటి అంటే ఇదిగోండి, ఇది వచ్చేసి ఇందాక గంజి వాడ్చాను కదా, సో ఈ కడాయిలో ఇంకొంచెం వాటర్ వేసి ఆ గంజి నీళ్ళల్లో బాగా నానబెట్టి క్లీన్ చేయాలి ఆ కడాయిని. ఆ తర్వాత శనగలు అయితే నానబెట్టాను. సో ఈవినింగ్ పిల్లలకి కబాబ్స్ చేద్దామని చెప్పేసి చన్నా కబాబ్స్ అనమాట, టిక్కీస్ అయినా అనొచ్చు, కబాబ్స్ అయినా అనొచ్చు. సో మామూలుగా మనం శనగలతోటి గారెలు వేస్తాం కదా, సో అలా కాకుండా ఇవాళ బర్గర్లో పెట్టుకొని తినే టిక్కీస్ చేస్తున్నాను అనమాట.
ఆ తర్వాత ఇంక ఇదిగోండి బాల్కనీ అంతా నీట్గా కడిగేసాను కదా, ఇంక బాల్కనీ అంతా కూడా ఎండిన తర్వాత ముగ్గు అయితే పెట్టేశాను. సో ఇదిగోండి మొత్తం అంతా డ్రై అయిన తర్వాత బాగా అనిపిస్తుంది. అయితే కామెంట్స్లో నాకు చెప్పారు, అక్క ముగ్గు లైట్గా పెట్టొద్దు డార్క్గా వేయండి అని. నేను డార్క్గానే వేస్తానండి, అయినా అదేంటంటే ఆ వాటర్ ఉంటాయి కదా, సో దానివల్ల ముగ్గు అనేది ఎండిన తర్వాతే కనిపిస్తుంది. అప్పటి వరకు లైట్గా అసలు ముగ్గు వేసానా లేదా అన్నట్లు ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో పనంతా అయిపోయింది. ఇంకా అలా వీడియో ఎడిట్ చేసుకుంటా ఉన్నాను, మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా పిల్లలు వచ్చేసారు. సో పిల్లలు వచ్చాక యాక్చువల్గా ఏంటంటే మధ్యాహ్నం కూడా నేనేమి కర్రీ ఏం చేయలేదు. పిల్లలకి చెప్పాను అనమాట, మీకు ఈవినింగ్ బర్గర్స్ చేసి ఇస్తాను రా అని చెప్పి. అయితే ఇప్పుడు పెరుగన్నం తినేద్దామా అని చెప్పి ముగ్గురం పెరుగన్నం తినేసి ఇంకా నిద్రపోయాము. నిద్రపోయి 3 o'clockకి నేను ఫోన్లో టైమర్ పెట్టుకుంటాను, అదే అలారం పెట్టుకొని 3 అవ్వగానే ఇంక లెగుస్తా అనమాట. అంటే ఈవినింగ్ ఏదైనా స్పెషల్ రెసిపీ ఈవినింగ్ నైట్ కలిపి ఏదైనా మంచి స్పెషల్ రెసిపీ చేస్తాను అన్నప్పుడు మధ్యాహ్నం లైట్గా ఏదో ఒకటి పెరుగన్నం అలా ఎలాగో టమాటా పచ్చడి ఉంది కాబట్టి వాటితోటి అడ్జస్ట్ అయిపోయాం అనమాట. ఇంక ఇప్పుడు ఏంటి అంటే శనగలు ఉదయం నానబెట్టాను కదా, ఇదిగోండి బాగా నానిపోయాయి. ఇంక ఇప్పుడేమో కొమ్ము శనగలు, మనము కావాలి అనుకుంటే నల్ల శనగలతో కూడా చేసుకోవచ్చండి ఈ టిక్కీసు. సో ఈ టిక్కీస్ చేసి వీటిల్ని బర్గర్ మధ్యలో పెట్టి ఇస్తాను అనమాట. సో ఎలా చేస్తానో చూపిస్తాను. అలాగే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కూడా చేస్తాను, పూరి చేద్దాం అనుకుంటున్నా. సో పూరితోటి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనమాట. సో ఇంక ఇక్కడేమో ఆ శనగలు, ఆలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వాటర్ వేసి ఉడికించుకోవాలి. కనీసం 3-4 విజిల్స్ బాగా మెత్తగా ఉడకాలన్నమాట. అవి ఉడికే లోపల ఇంక ఇక్కడ యాక్చువల్గా నేను నైట్కి గుడికి వెళ్దాం అనుకున్నానండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి. కూర కూడా చేసేస్తే వచ్చిన తర్వాత ఈజీగా ఉంటుంది కదా, ఓన్లీ పూరి ఒకటే కాబట్టి ఫ్రై చేసుకొని తినేయొచ్చు. ఎలాగో రోటీ మేకర్ ఉంది కాబట్టి పూరి ఇంకా ఈజీ. సో అనుకున్నాను. ఇంకా మా వారికి కాల్ చేస్తేనేమో ఇంకా కుదరదులే ఇప్పుడు లేట్ అయిపోద్ది నేను రావడానికి అని చెప్పి మా వారు 7:30కి వచ్చారు. ఇంకా తనకి రావడానికి కుదరలేదు. కానీ నేనైతే త్వరగా చేసేసాను వంట అయితే మాత్రం. ఈవినింగ్ స్నాక్ వంట రెండు ఒకేసారి అయిపోయాయి. సో ఇంక ఇక్కడేమో నేను చాపర్లో ఒక 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు ఇలా మెత్తగా, అదే మెత్తగా అంటే కొంచెం బాగా చిన్న చిన్నవిగా చాప్ చేసేసుకున్నాను అనమాట. సో అదైతే పక్కన పెట్టేసుకొని ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్ అని చెప్పాను కదా, ఇక్కడైతే ఆలు తీసుకుంటున్నా, క్యారెట్, అలాగే నా దగ్గర బీన్స్ ఉన్నాయి. ఇంకా ఎలాగో శనగలు ఉడకబెడుతున్నాను కాబట్టి కొన్ని శనగలు. సో మనం నల్ల శనగలతో అయినా చేసుకోవచ్చండి ఈ టిక్కీసు. నల్ల శనగలు అయితే ఇంకా మంచివి, కాకపోతే నా దగ్గర వైట్వే ఉన్నాయి కాబూలీ చెన్న, సో వాటిలతో చేస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే అన్ని రకాల వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఇలాగ చిన్న చిన్నవిగా కట్ చేసేసుకున్నాను. చాలా సింపుల్ అండి, కుక్కర్లో వేసేసుకోవడమే, అంటే కుక్కర్లో కలిపి అయితే చేసేస్తాను. ఇంకా నా దగ్గర కూర మసాలా ఉంది కదా, సో ఆ కూర మసాలాతోటి చేస్తున్నాను సింపుల్గా. ఒకవేళ మీ దగ్గర కూర మసాలా లేదు అనుకుంటే ఇప్పుడు టమాటా మనం ఉల్లిపాయతో పాటు చాప్ చేసుకున్నాం కదా, చాప్ చేయకుండా మిక్సీలో ఆ టమాటా కొంచెం పచ్చి కొబ్బరి కలిపి మిక్సీ చేసేసుకోండి. ఆ పేస్ట్ కనుక వేస్తే కూర చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే
చన్నా బాగా ఉడికిపోయింది. సో పక్క స్టవ్ మీదకి పెట్టేశాను. ఇంక ఇక్కడ ఈ స్టవ్ మీద అయితే ఒక 2 గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత చాప్ చేసుకున్న టమాటా ఉల్లిపాయ కలిపి అయితే వేసేస్తున్నాను. ఏంటంటే నేను ఎందుకు ఇలా కలిపి టమాటా ఉల్లిపాయ కలిపి చాప్ చేసుకున్నానంటే కుక్కర్లో కాబట్టి ఉడికిపోతుందండి. అదే మనం మామూలుగా కడాయిలో అనుకోండి ఉడకడానికి టైం పడుతుంది, అంటే ఉల్లిపాయ వేయడానికి బాగా మెత్తగా అవ్వడానికి. అదే కుక్కర్లో కాబట్టి మనకి త్వరగా ఉడికిపోతుంది. సో అందుకే రెండు కలిపి చాప్ చేసుకున్నా. సో ఇంక ఇక్కడైతే టమాటా ఉల్లిపాయని ఇదిగోండి బాగా ఇట్లా నూనె అంతా బయటకు వచ్చే వరకు ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నూనె బయటకు వచ్చిన తర్వాత ఇంకా అన్ని మసాలాలు అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది కూర మసాలా, అంటే ఇది గసగసాలు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి అందులో ఉంటాయి. అందరి దగ్గర కూర మసాలా ఉండదు కాబట్టి మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత కొబ్బరి టమాటాలని మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ వేసుకోండి, కూర చాలా బాగుంటుంది. ఇంకా గ్రీన్ కలర్లోవి వచ్చేసి అల్లం పచ్చిమిర్చి పేస్ట్, సో అవి కూడా ఒక 2 చిన్న క్యూబ్స్ అయితే వేసాను. తర్వాత కూర మసాలా వేసేసుకున్నాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని, యాక్చువల్గా క్రీమ్ ఉంటే క్రీమ్ వేసుకుంటా, సో క్రీమ్ లేదు కాబట్టి క్రీమ్కి బదులుగా పెరుగేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, గరం మసాలా కాదండి, సారీ, జీలకర్ర పొడి. గరం మసాలా కూడా వేసుకోండి, కానీ నేను వేయలేదు, ఎందుకంటే ఆ కూర మసాలాలోనే గరం మసాలా దినుసులు కూడా ఉంటాయి, మళ్ళీ ఘాట్ ఎక్కువ అయిపోద్దని చెప్పేసి నేనైతే వేయలేదు. జీలకర్ర పొడి అయితే వేసుకున్నాను, ఒక పావు స్పూను జీలకర్ర పొడి. సో అన్నీ వేసేసుకొని ఇదిగోండి కొంచెం నూనె అంతా బయటకు వచ్చే వరకు బాగా మిక్స్ చేసేసుకోండి. సాల్ట్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఒక్క స్పూను పంచదార కూడా వేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే పంచదార వేయడం చూపించలేదు. సో ఒక్క స్పూను పంచదార అయితే వేసుకోండి. ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే చాలా బాగుంటుంది. సో సాల్ట్ అయితే కొంచెం తగ్గింది, సాల్ట్ కూడా వేసేసాను. సో ఉడకబెట్టుకున్న కొన్ని కాబులీ చన్నా కూడా వేసేసి వాటర్ వేసేసి మూత పెట్టేస్తే మిక్స్డ్ వెజిటేబుల్ కుర్మా రెడీ అనమాట. సో ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని 3 విజిల్స్ పెట్టాము అంటే చాలు. మీడియం ఫ్లేమ్ అనుకోండి 2 విజిల్స్ చాలు, హై ఫ్లేమ్ అనుకోండి 3 విజిల్స్ పెట్టండి. బాగా మీకు కూర అంతా దగ్గరగా అయిపోయి వెజిటేబుల్స్ అన్నీ కూడా నీట్గా ఉడికిపోతాయి అన్నమాట. అంతే. సో కూర అయితే అయిపోయింది. అది ప్రెషర్ పోయిన తర్వాత ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే పిల్లల కోసం స్నాక్స్ చేస్తున్నాను. ఇది వచ్చేసి టిక్కా అనమాట. ఇదిగోండి కాబులి చన్నా బాగా మెత్తగా ఉడికిపోయింది. అందులో ఒక 2 బంగాళదుంప, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. సో అవన్నీ వాటర్ అంతా తీసేయాలండి. వాటర్ ఉంటే మనకి టిక్కీస్ రావన్నమాట. సో వాటర్ అంతా తీసేసిన తర్వాత అందులో అల్లం పచ్చిమిర్చి పేస్టు, తర్వాత వాటికి సరిపడా కారము, ఒక స్పూన్ కారము, ఒక స్పూను ధనియాల పొడి, ఆ తర్వాత జీలకర్ర పొడి, తర్వాత కొంచెం ఒక పావు స్పూను గరం మసాలా కూడా వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇది వచ్చేసి చాట్ మసాలా అనమాట, ఒక పావు స్పూను చాట్ మసాలా. ఇది
బ్లాక్ సాల్ట్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇది కొంచెం బైండింగ్ కోసం ఒక 2 స్పూన్స్ శనగపిండి, మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ వేస్తే బాగోదు. సో ఇది ఎలాగో శనగలే కదా, కొమ్ము శనగలే కాబట్టి శనగపిండి వేస్తే బైండింగ్ కోసం ఒక 2 స్పూన్స్ అలా శనగపిండి వేసుకున్నాను అంతే. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని మొత్తం అంతా కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మామూలుగా మనం గారెలు అనుకోండి, ఉడకపెట్టకుండా పచ్చి పప్పునే మనం మిక్సీ చేసుకొని గారెలు వేసుకుంటాం. ఇప్పుడు మనం వేసిన సేమ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి గారెల్లాగా వడల్లాగా వేసుకుంటాం ఆయిల్లో. కానీ ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఇవి టిక్కీసు మనం ప్యాన్ మీద కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటాం అన్నమాట. సో ఇదిగోండి ఇలా యాక్చువల్గా దీన్ని నాన్ వెజ్తో కూడా చేస్తారు. ఇందులో మటన్ కానీ చికెన్ కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా మా పిల్లలు అయితే తినరు కదా నాన్ వెజ్, అందుకే అది కాకుండా సాటర్డే కాబట్టి ఇంకా నాన్ వెజ్ అయితే ఏం వేయలేదు. ఒకవేళ నాన్ వెజ్ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ మనం చన్నా ఉడకబెట్టుకుంటున్నప్పుడే బోన్లెస్ చికెన్ కానీ లేకపోతే మటన్ కానీ వేసుకొని బాగా ఉడికించేసుకొని ఇలా పేస్ట్ లాగా సేమ్ ప్రాసెస్ అనమాట. కాకపోతే అందులో మటన్ కానీ చికెన్ కానీ వేసుకోవచ్చు పొటాటోకి బదులుగా అనమాట. ఆ తర్వాత ఇదిగోండి మొత్తం అన్నీ కూడా ఇలా చిన్న చిన్న టిక్కీస్ లాగా అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు అందులో మీరు కావాలి అనుకుంటే నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని చేసుకోవచ్చు. యాక్చువల్గా నా దగ్గర బటర్ ఉంది, కాకపోతే నేను మర్చిపోయాను, ఇంక అందుకే ఆయిల్తో ఫ్రై చేసేసాను అనమాట. తర్వాత చేసిన తర్వాత గుర్తొచ్చింది, ఇంకా మళ్ళీ ఇది అది ఎందుకులే అని చెప్పి ఇంకా ఆయిల్తోనే ఫ్రై చేసేసాను. సో ఇదిగోండి ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట గారెల్లాగాన. సో ఇప్పుడు వీటిల్ని డైరెక్ట్గా కావాలి అనుకుంటే అలాగే తినేయొచ్చు, లేదు అనుకుంటే మనం ఇవి తింటాం కదండి, రగడ చాట్ తింటాం కదా, సో చాట్లో కూడా ఇవి పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. లేదు అనుకుంటే ఈ వడాపావు ఉంటాయి కదా, సో వడాపావు లాగా బన్స్ మధ్యలో పెట్టుకొని తినొచ్చు. తర్వాత సాసు మయోనీస్ వేసుకొని బర్గర్ లాగా చేసుకొని తినొచ్చు. సో వీటిల్ని మనం స్టోర్ చేసుకోవచ్చు కూడా. వీటి లోపల చీజ్ ఉంటుంది కదా, సో చీజ్ కూడా స్టఫ్ చేసి పైన కొంచెం బ్రెడ్ క్రమ్స్ అద్ది ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని చీజ్ బాల్స్లా కూడా చేసుకోవచ్చు. సో చేసే ప్రాసెస్ని బట్టి పేరు మారుతుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే నేనేం చేస్తున్నానంటే ఇవి కొన్ని టిక్కీస్ లాగా చేశాను, కొన్ని మాత్రం బర్గర్స్లో పెట్టి ఇచ్చాను అనమాట పిల్లలకి. సో ఇవి మామూలు బన్సే. పావు బాజీ అనుకోండి, పావు బాజీకి కొంచెము గ్రీన్ చట్నీ, టామరిన్ చట్నీ ఇవైతే ఉండాలి. సో అవి కనుక ఉంటే ఎంచక్క మీరు పావు బాజీలా, పావు బాజీ కాదు వడాపావులా కూడా తినొచ్చు అనమాట. సో వడాపావులో కూడా పెట్టుకుంటారు ఇవి. సో మీ ఇష్టం, మీరు మీకు నచ్చేదాన్ని బట్టి చేసుకొని తినొచ్చు. కానీ టిక్కీస్ మాత్రం చాలా బాగున్నాయి, ప్లెయిన్గా కూడా తినొచ్చు. నాకైతే యాక్చువల్గా ప్లెయిన్గానే బాగా నచ్చాయి. సో ఇంక ఇప్పుడు ఏంటంటే టిక్కీస్ ఫ్రై చేసుకున్నాను కదా, ఆ తర్వాత కడాయిలో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇదిగోండి బన్స్ అయితే ఇలా ఫ్రై చేసుకుంటా ఉన్నాను అనమాట. అంటే కొంచెం బర్గర్ లాగా చేసిద్దాం పిల్లలకి అని చెప్పేసి. ఇదిగోండి
ఇట్లా కొంచెం వేడెక్కిన తర్వాత వాటి మధ్యలో స్టఫ్ చేసేయడమే. అయితే మా చిన్నోడు సాస్ అవి తినడు కాబట్టి వాడికి ఏంటంటే కొంచెము పల్లి వెల్లుల్లి కారం అయితే చేశాను అనమాట. సో పల్లి వెల్లుల్లి కారము అదైతే కొంచెం అంటే మామూలుగా వడాపావులో కూడా పెడతారు ఈ స్పైసీ గార్లిక్ పౌడర్ అంటాము, పల్లీలతో చేస్తాం కదా, పల్లీ పొడి అండి. కాకపోతే దాంట్లో ఎక్కువ క్వాంటిటీ వెల్లుల్లిపాయ వేసుకొని చేసుకుంటారు వెల్లుల్లి కారం లాగా, బాగుంటుంది ఆ ఫ్లేవరు. సో వాడు ఎలాగో సాస్ అది తినడు కాబట్టి ఇంకా ఆనియన్ కూడా పెట్టాలి, యాక్చువల్గా మర్చిపోయాను. మళ్ళీ సెకండ్ టైం పెట్టి ఇచ్చాను అనమాట. అంటే మళ్ళీ ఆనియన్స్ కట్ చేసి మళ్ళీ ఇచ్చాను, పెట్టుకొని తినరా అని చెప్పి. చాలా బాగుంటాయి. సో ఇదిగోండి, ఇది చిన్నోడికి, వాడు సాస్ తినడు కాబట్టి. పెద్దోడు సాస్ పిచ్చోడు వాడు. సో వాడి కోసం సాసు మయోనీస్ వేసి మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఇవేంటంటే మామూలు బర్గర్స్ లాగా అనమాట. యాక్చువల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా చేశాను. నేను మాత్రం ప్లెయిన్గా తిన్నాను టిక్కీస్. ఆ తర్వాత పెద్దోడికి ఒకలా చేసి ఇచ్చాను బర్గర్స్ లాగాన, చిన్నోడికి ఏమో వడాపావులా చేసి ఇచ్చాను అనమాట. సో ఇదిగోండి ఇలా పెట్టేసి ఇంకా మన దగ్గర క్యాబేజు అట్లా టమాటో అవి ఉంటే కూడా పెట్టుకోవచ్చు. కానీ వాడు అవేమి వద్దు, ఆనియన్ ఒకటే చాలమ్మా అన్నాడు, అందుకే ఆనియన్ కట్ చేసి ఇచ్చా. తర్వాత చిన్నోడికి కూడా కట్ చేసి ఇచ్చా ఆనియన్స్, ఫస్ట్ మర్చిపోయాను, తర్వాత వాడికి కూడా ఇచ్చాను అనమాట. సో పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా తిన్నారండి. నాకు అంటే మధ్యాహ్నం ఇంక పెరుగన్నం తిన్నారు కదా, సో ఇంక ఇప్పుడు ఈవినింగ్ ఇది ఇవ్వగానే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే ఒకరోజు అంటే ఒక పూట ఏదైనా స్పెషల్ చేసేటప్పుడు ఇంకో పూట ఖచ్చితంగా రెస్ట్ తీసుకుంటాను. ఎందుకంటే అన్ని పూటల వెరైటీస్ అంటే చేయలేం కాబట్టి. సో మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకున్నాను కాబట్టి ఈవినింగ్ చేశాను, అలాగే నైట్కి చేశాను అనమాట. సో అలా ఉంటుంది ప్రతిరోజు అంతే. ఎప్పుడైతే వ్లాగ్ పెట్టుకుంటానో సో స్పెషల్ రెసిపీస్ అన్నీ వ్లాగ్ చేసేటప్పుడు చేస్తాను. నార్మల్ టైము అంటే ఇంకో పూట అంతా కొంచెం రెగ్యులర్ రెసిపీసే చేస్తాను అనమాట, పిల్లలు తినేవే. ఎక్కువ స్పెషల్ రెసిపీస్ అయితే అప్పుడు మాత్రమే వీడియోస్ అయితే చేస్తాను. ఎందుకంటే నన్ను అడిగారు, మీరు ప్రతిరోజు ఇంట్లో స్పెషల్ చేస్తారా అని చెప్పి. స్పెషల్ అంటేనండి ఒక పూట చేస్తాను అట్లా అనమాట ఒక రోజులో. సో ఇంక ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, కర్రీ అంతా కూడా ఇలా మంచిగా ఉడికిపోయింది. ఇదిగోండి ఇంకా మళ్ళీ ఏం వేడి పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు, అంటే చాలా అయిపోయిందనమాట. యాక్చువల్గా గుడికి వెళ్దాం అని చెప్పేసి త్వరగా చేశాను, కాకపోతే ఇంకా గుడి ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయింది కదా. సో ఇంకా అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా పూరీలు అయితే చేస్తున్నాను. రోటీ మేకర్లో చేసి పెట్టేసుకున్నాను అనమాట పూరీలు అయితే. ఇదిగోండి అసలండి రోటీ మేకర్ ఓన్లీ పూరీ కోసమైనా కొనుక్కోవాలండి. ఎందుకంటే పూరీలు చేత్తో చిన్న చిన్న పూరీలు చేయాలి అంటే చపాతీలైనా పెద్దవిగా చేసేస్తాం, కానీ చిన్న చిన్న పూరీలు చేయాలంటే చాలా చిరాకు వస్తుంది. అదే రోటీ మేకర్లో అనుకోండి, ఇలా ప్రెస్ చేస్తే నిమిషానికి 5-6 పూరీలు చేసి ఇచ్చేస్తుంది అది. అండ్ చక్కగా ఇదిగోండి ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి, అలా వేస్తూ ఉంటే అవి పొంగుతూ ఉంటాయి. ఎంత బాగా పొంగుతాయో, ప్రతి పూరి పొంగుతుంది అనమాట. ఒక పూరి పొంగుతుంది, ఇంకో పూరి పొంగదు అనేమి ఉండదు, ఎంచక్క పొంగుతుంది.
సో రోటీ మేకర్ అనేది కేవలం పూరీ కోసమైనా, ఎవరైనా పూరీ ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ తింటారు ఇంట్లో అంటే వాళ్ళైతే కొనుక్కోండి రోటీ మేకర్ మాత్రం. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. సో జాయింట్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఎక్కువ మంది ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళకి ఉపయోగపడుతుందండి ఈ రోటీ మేకరు, పూరీల కోసం మాత్రమే. సో అదనమాట. ఇంకా అలా పూరీలు చేసేసుకొని ఇంకా మేమైతే మా నైట్ డిన్నర్ని అయితే ఇలా తినేసామన్నమాట. సో అది. సో మీకు ఈ వాళ్ళ వ్లాగ్ ఇంకా రెసిపీ ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. సో చూసారు కదా పూరీలు ఎంత బాగుందో, కూర కూడా చాలా కమ్మగా ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. సో నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye friends, bye.